హాయ్ అండి అందరికీ. ఈరోజు మీతో కొన్ని విషయాలైతే షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అవేంటంటే, మనము యూట్యూబ్లో వీడియోస్ చూస్తున్నప్పుడు కొన్ని వీడియోస్, అన్ని వీడియోస్ అయితే కాదు, కొన్ని వీడియోస్ అయితే మనకి ఇంగ్లీష్లో, అంటే ఫారిన్ ఇంగ్లీష్లో ఒక స్లాష్ రూపంలో మనకి ఇంగ్లీష్ వీడియోస్ వస్తున్నాయి అన్నమాట. అసలు ఆ వీడియోస్ ఎందుకు వస్తున్నాయో మనకు తెలుసా? మీరు ఎప్పుడైనా ఆలోచించారా? అసలు డౌట్ వచ్చిందా? కొత్తగా యూట్యూబ్ వీడియోస్ అప్లోడ్ చేసేవాళ్ళు వాళ్ళు చక్కగా తెలుగులో మాట్లాడి వీడియోనైతే యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నారు. కానీ యూట్యూబ్లో అప్లోడ్ చేసిన తర్వాత అది ఆటోమేటిక్గా ఇంగ్లీష్లోకి మారిపోతుందనమాట. ఎందుకంటే నాకు కూడా ఒక ఛానల్ ఉంది. నా ఛానల్ పేరు samyu.48 అనమాట, యూట్యూబ్ ఛానల్ పేరు. మీరైతే మొదటిసారి నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోను షేర్ చేయండి, లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఉల్టా చెప్పాను. ఇక వీడియోలోకి వెళ్తే, నేను చక్కగా తెలుగులో మాట్లాడుకొని వీడియోస్ని యూట్యూబ్లో అప్లోడ్ చేసినప్పుడు 10-15 మినిట్స్ తర్వాత ఆటోమేటిక్గా అది ఇంగ్లీష్లోకి ట్రాన్స్ఫర్ అవుతుంది. ఎందుకు అలా మారిపోతుందో నాకు అర్థం కాలేదు. అయితే నాకు కొంతమంది చెప్పారు, ఏంది నువ్వు చెత్త ఇంగ్లీష్ మాట్లాడుతున్నావు, ఏమన్నా అర్థమవుతుందా, చక్కగా తెలుగులో మాట్లాడేదానివి నువ్వు ఈ మధ్య ఏంది ఇంగ్లీష్ వీడియోలు పెడుతున్నావు, ఇంగ్లీష్లో మాట్లాడుతున్నావు అని చెప్తుంటే, నేను ఎందుకు మాట్లాడుతున్నా, నేనైతే మాట్లాడలేదు మరి నిజంగానే, అట్లా ఎందుకు వస్తుందో నాకు కూడా తెలియదు అని చెప్పేసి నేను వాళ్ళతో అన్నా, అరే ఒకసారి చూసుకో ఎందుకు వస్తున్నాయి ఆ వీడియోస్, చక్కగా తెలుగులో మాట్లాడితేనే వినడానికి బాగుంటుంది, అదేదో స్లాష్లో వస్తుంది, ఇంగ్లీష్ కూడా ఒకలాంటి స్లాష్లో వస్తుంది, అది వినాలనిపించట్లేదు అని చెప్పేసి నీ వ్యూస్ కూడా తగ్గిపోతాయి అని. ఫస్ట్ నిజంగానే నా వీడియోస్ చూసినప్పుడు నాకు చాలా బాధ అనిపించింది, ఫీల్ కూడా అయ్యాను. అరే నిజమే కదా, నేను చక్కగా తెలుగులో మాట్లాడి వీడియోని తయారు చేసుకుని యూట్యూబ్లోకి అప్లోడ్ చేస్తే ఇంగ్లీష్లోకి ట్రాన్స్ఫర్ అవుతుందా, అయ్యే బాబాయ్ అని చెప్పేసి నాకు కూడా ఫస్ట్ బాధ కలిగింది. కానీ తర్వాత ఆలోచించాను. ఆలోచిస్తే నాకు తెలిసింది ఏంటంటే, చాలామంది మొబైల్స్లో కొన్ని కొన్ని వీడియోస్ ఇంగ్లీష్లోకి హ్యాక్ అవుతున్నాయి. అది ఎలా జరుగుతుందంటే ఏఐ అంట. కొత్తగా ఏఐ అనేది ఒకటి వచ్చింది కదా, ఆ ఏఐ అనేది ఎన్ని వింతల విడ్డూరాలు రానున్న ముందు రోజుల్లో ఏం జరిగిద్దో కూడా అర్థం కావట్లేదు. అయితే ఈ ఏఐ ద్వారా కొంతమంది మంచిగా ఉపయోగించుకున్నారు, కొంతమంది చెడుగా ఉపయోగించుకున్నారు. లేనిది ఉన్నట్టుగా, ఉన్నది లేనట్టుగా సృష్టించి చూపిస్తున్నారు అనమాట వీడియోలు. చాలా వరకు ఆవు దగ్గరికి పులెల్లి ఇది మిల్క్ పాలు తాగటము, పిల్లి దగ్గరికి ఒక చిన్న పిల్లోడు పడుకొని పాలు తాగటం, కుక్క దగ్గర పాలు తాగటం చిన్న పిల్లోడు పడుకొని, అసలు ఇది సాధ్యమేనా? కుక్కల దగ్గర పిల్లలు పడుకొని పాలు తాగుతారా? పులి దగ్గర పిల్లి పాలు తాగిద్దా? పులి పోయి కుక్క దగ్గర పాలు తాగితే ఏదో కొత్త కొత్త అన్నీ అసలుకి ఏఐ ద్వారా అదే ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా సృష్టించి మన కళ్ళకి మ్యాజిక్ అనమాట. మాయాలోకంలాగా ఏఐ అనేది ఒక అది ఏమంటారు ఆర్టిఫిషియల్ ఇది ఉంది కదా, దాని ద్వారా లేనిది ఉన్నట్లుగా సృష్టించి మనకు ఒక మ్యాజిక్ లాగా చూపిస్తున్నారనమాట. అయితే దీనివల్ల ఇప్పుడు ఎంతమంది మొబైల్ ఇంగ్లీష్లోకి హ్యాక్ అయ్యాయో వాళ్ళు తెలుగులోకి మార్చుకోవడానికి అవకాశం అవుతుంది. దీనివల్ల భయపడాల్సిన, చక్కగా తెలుగు మాట్లాడి అప్లోడ్ చేసేవాళ్ళు వాళ్ళకు కూడా తెలియదు వాళ్ళ వీడియోలు తెలుగులో నుంచి ఇంగ్లీష్లోకి హ్యాక్ అవుతున్నాయని. పాపం వాళ్ళు విన్నప్పుడు ఫస్ట్ మంచిగానే అనిపిస్తుంది, అయ్యో నా మాట ఇంగ్లీష్లోకి వస్తుందా అని. కానీ రాను రాను వీడియోస్ అన్నీ ఇంగ్లీష్లోకి పోతుంటే వ్యూస్ అన్నీ ఫటాష్ అవుతాయి, వ్యూస్ అన్నీ తగ్గిపోతాయి, ఎవ్వరు చూడరు, ఎవ్వరు ఇంట్రెస్ట్ చూపించరు వీడియోల పైన. అట్లా జరిగిద్ది అనమాట. నాకు కూడా అలాగే, నేను కూడా అలాగే దెబ్బతిన్నాను, అందుకే చెబుతున్నాను. అయితే ఈ హ్యాక్ అయినటువంటి వీడియోస్ ఏమైతున్నాయో, ఎవరు ఎంతమంది యూట్యూబర్స్ అయితే ఈ ఇట్లా వాళ్ళు చెప్పకపోయినా వాళ్ళు పెట్టినటువంటి వీడియోస్ ఇంగ్లీష్లో ట్రాన్స్ఫర్ అవుతుందో వీటన్నిటిని మళ్ళీ మనం తెలుగులోకి మార్చుకోవడానికి మనకైతే ఒక ఆప్షన్ ఉందన్నమాట. భయపడాల్సినంత అవసరం ఏం లేదు. ఆ వీడియోను నేను నెక్స్ట్ మీకు A to Z అంటే ఎట్లా ఈ హ్యాక్ నుంచి ఎట్లా బయటపడాలనేది నేను మొత్తం వీడియో చేసి చూపిస్తాను. మనం చూస్తున్న వీడియోలోనే సైడ్ అనమాట, సైడ్ ఒక సెట్టింగ్ యాప్ అనేది ఉంటుంది. ఆ సెట్టింగ్ యాప్ నుంచి మనం మార్చుకోవడానికి 100% అవకాశం ఉందన్నమాట. అందుకే ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ వీడియోలో మీకు ఖచ్చితంగా వీడియో చేసి, ఇదే రీతిగా వీడియో చేసి ఆ హ్యాక్ నుండి అంటే మనకు కావాల్సిన లాంగ్వేజ్లోకి ఎలా మన భాషను మార్చుకోవాలి, మనకి ఇంగ్లీష్ కావాలా తెలుగు కావాలా ఏది కావాలో, ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్, తెలుగు అయితే తెలుగు, ఏ లాంగ్వేజ్ అయితే ఆ లాంగ్వేజ్ మనం చాయిస్ చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడే కనుక మొదటిసారి నా వీడియోని చూస్తున్నట్లయితే నా ఛానల్ను లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోల కోసం పక్కన ఉన్నట్టు బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి. Thank you for watching video. Subscribe.